నమస్తే, నేను Vasanthalakshmi, yoga master trainer, specialist for weight loss. ఇంట్లోనే ఉంటూ చక్కగా బరువు తగ్గాలనుకుంటున్న వాళ్ళకి ఆన్లైన్లో యోగా క్లాసెస్ని కండక్ట్ చేస్తుంటాను. న్యూ బ్యాచెస్ స్టార్ట్ అవుతున్నాయి. ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మెసేజ్ చేయండి, కాల్ చేయండి. ఈ వీడియోలో అధికంగా బరువు ఎక్కువగా ఉన్నారని ఫీల్ అవుతూ అస్సలు ఇంటి నుంచి బయటికి రావడానికైనా సరే ఫీల్ అవుతూ ఉంటారు. బట్టలు మంచిగా మనకు సూట్ అవ్వడం లేదని ఫీల్ అవుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఫస్ట్ దేనివల్ల వెయిట్ పెరుగుతున్నాం అనేది గమనించుకోవాలి. చాలామంది ఫుడ్ తిని వెయిట్ పెరగరు. స్ట్రెస్ ఎక్కువగా ఫీల్ అయ్యే వాళ్ళు ఒబేస్ గురి అవుతూ ఉంటారు. తర్వాత నిద్రలేమి సమస్య ఉన్న వాళ్ళు కూడా తొందరగా బరువు పెరిగిపోతూ ఉంటారు. నైట్ ట్వెల్వ్ వరకు మొబైల్స్ చూసుకుంటూ పడుకుంటారు. ట్వెల్వ్, వన్, టూ, త్రీ అలాగా నిద్ర కంటిన్యూస్గా మనకు ఒక టూ త్రీ అవర్స్ కూడా ఉండదన్నమాట. మళ్ళీ కాలేజ్కి, స్కూల్స్కి టైం అయిపోతూ ఉంటుంది, వెళ్ళిపోతూనే ఉంటారు. నిద్ర సరిగా లేకపోయినా, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్నా కూడా మనకు బరువు వేగంగా పెరిగిపోతారు. రీసెంట్గా ఒక స్టూడెంట్ ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ క్లాసెస్ డ్రాప్ చేసుకున్నారనమాట. సంథింగ్ డిఫరెంట్ రీజన్స్ అనమాట. పిల్లలు, కాలేజ్, తర్వాత ఎగ్జామ్స్ అని అలాగా. రెగ్యులర్గా యోగా నేర్చుకున్న తర్వాత మనము క్లాస్లో వచ్చి టైం ఇవ్వలేకపోయినా సరే మనం ఓన్గా ప్రాక్టీస్ చేసుకోవాలి. ప్రాక్టీస్ చేయడానికి కూడా టైం లేదని వదిలేశారు. టైం సరిపోవడం లేదని నిద్ర కరెక్ట్గా డైలీ త్రీ అవర్స్ నిద్రపోయే వాళ్ళట. ఫిఫ్టీన్ కేజెస్ వెయిట్ పెరిగి మళ్ళీ క్లాస్లో జాయిన్ అవ్వడం జరిగింది. అంటే అసలు ఎందుకు వెయిట్ పెరిగారు? స్ట్రెస్ ఎక్కువగా తీసుకోవడం వల్ల, తర్వాత నిద్రలేమి సమస్య వల్ల, unhealthy food timings, unhealthy food కంటే కూడా అన్హెల్దీ ఫుడ్ టైమింగ్స్ తొందరగా మనల్ని ఎఫెక్ట్ చేసేస్తుంది. టైం కాని టైంలో తినడము, లేటుగా తినడము, ఎక్కువగా తినడము, ఇలాంటివన్నీ కూడా. ఫిఫ్టీన్ కేజెస్ వెయిట్ ఎక్కువ అయిన తర్వాత లేదు ఎలాగైనా సరే మళ్ళీ నేను హెల్దీగా అవ్వాలి అని చెప్పి క్లాస్లో జాయిన్ అవ్వడం జరిగింది. బట్ క్లాస్లో జాయిన్ అయినంత మాత్రాన వెంటనే వెయిట్ తగ్గిపోతారా? లేదు. మన లైఫ్ స్టైల్ ఖచ్చితంగా చేంజ్ చేసుకోవాలి. టైంకి తినడం, మంచి నిద్ర కావాలి. స్ట్రెస్ ఆటోమేటిక్గా మనకు ప్రాక్టీస్లో యోగా ఆసనాలు, ప్రాణాయామం, ధ్యానంతో స్ట్రెస్ రిలీఫ్ అనేది ఇమీడియట్గా జరుగుతుంది. విత్ ఇన్ డేస్లోనే మనం రిలాక్స్ అయిపోతాం. సో ఆ చిన్న చిన్న లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకున్నామంటే మనం చాలా తొందరగా బరువు తగ్గడం అనేది స్టార్ట్ అయిపోతుంది. ఈ ఎంత ఈజీగా వెయిట్ గెయిన్ అయ్యారో ఇప్పుడు చెప్పిన రూల్స్ ఫాలో అయితే అంత ఈజీగా తొందరగా తగ్గిపోతారు. సరే, ఈ ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు ఎలాంటి పర్టికులర్గా ప్రాక్టీసెస్ చేయాలి, ఎక్కువ సార్లు చేయాలి అనేది నేర్చేసుకుందాం. వచ్చేసేయండి. చూడండి, ఫస్ట్ లెగ్స్ని ముందుకు స్ట్రెచ్ చేసుకొని ఫస్ట్ బాడీ వార్మప్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆసనాలు బాగా రావాలి అంటే ఎంత బాగా వార్మప్స్ చేస్తే అంత మంచిది. ఇలా ankle stretches, rotations clockwise and anti clockwise ఒకసారి చేసేద్దాం. తర్వాత టోస్ని టైట్ చేసేసి రిలీజ్ చేసేద్దాం.
తర్వాత కాళ్ళ మధ్యలో గ్యాప్ తీసుకుని చూడండి, ఎల్బోస్ లాక్ చేసుకుని స్లోగా ముందుకి one two three four five, then reverse five four three two and one. స్లోగా రైట్ లెగ్ని ఇలా ఫోల్డ్ చేసుకొని మెల్లగా ముందుకి స్వింగ్ చేయాలి. వన్ టూ. ఇవి పొట్ట మీద బాగా ప్రెషర్ ఇస్తూ ఉంటాయి, హిప్స్ హిప్స్ హిప్ జాయింట్స్ మీద కూడా బాగా ప్రెషర్ ఇస్తూ ఉంటాయి. సో రిజల్ట్ చాలా తొందరగా ఉంటుంది. వీటిని ఎక్కువ సార్లు ప్రాక్టీస్ చేయాలి. తర్వాత టోస్ పట్టుకుని స్లోగా ఎంత కిందకి బెండ్ అవ్వగలిగితే అంత కిందకి బెండ్ అవ్వాలి. Deep breathing and deep breath out. తర్వాత స్లోగా చూడండి, ఇది లెఫ్ట్ లెగ్, నేను రైట్ హ్యాండ్ని స్ట్రెచ్ చేసి పైకి లిఫ్ట్ చేశాను. డీప్ బ్రీతింగ్. ఇక్కడ కూడా మినిమం ఒక ట్వంటీ కౌంట్స్ అనేది మెయింటైన్ చేసుకోండి. రిలీజ్ చేసేసి opposite side. One two three four five six. Down చేసి టోస్ పట్టుకొని హెడ్ డౌన్ చేసి మెయింటైన్ చేయాలి. డీప్ బ్రీతింగ్స్ చేస్తూ మనకి ఎక్కడ స్ట్రెచ్ వస్తుంది, హిప్ జాయింట్స్లో వస్తుందా, కర్ఫ్ మజిల్స్లో వస్తుందా, హ్యామ్స్ట్రింగ్ మజిల్లో వస్తుందా, లోయర్ అబ్డోమెన్లో వస్తుందా అని అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. కౌంటింగ్ మైండ్లో పెట్టుకుంటూ కౌంటింగ్ ఎంత పెరిగే కొద్దీ బాడీ స్ట్రెచింగ్ కూడా అంత ముందుకు తీసుకెళ్తూ ఉండాలి. డీప్ బ్రీతింగ్. ఇది రైట్ లెగ్ లెఫ్ట్ హ్యాండ్తో స్ట్రెచ్ చేసి మెయింటైన్ చేయాలి. బాగా పైకి లిఫ్ట్ అవ్వలేదనుకోండి, కిందకే డౌన్ చేయొచ్చు. రెగ్యులర్ ప్రాక్టీస్ తోటి పైకి వచ్చేస్తుంది. స్లోగా బటర్ఫ్లై, బటర్ఫ్లై కూడా మినిమం హండ్రెడ్ టైమ్స్ ప్రాక్టీస్ చేయాలి. బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళకి ఫస్ట్ మెయిన్ థైస్, హిప్స్లో ఎక్కువ ఫ్యాట్ అనేది స్టోర్ అవుతూ ఉంటుంది. బటర్ఫ్లై చేస్తూ ఉంటే హిప్ ఫ్యాట్ బాగా తగ్గుతుంది. హెడ్ అప్ చేసి down, inhale up, exhale down, inhale up, exhale down, inhale up, exhale down. స్లోగా కంప్లీట్గా కిందకి, హెడ్ కంప్లీట్గా కిందకి టచ్ అయ్యేంత మెయింటైన్ చేసుకోవాలి. డీప్ బ్రీతింగ్. మెల్లగా లెగ్స్ని స్ట్రెచ్ చేసేసి నెక్స్ట్ లెవెల్లో చూడండి, వజ్రాసనాలో కూర్చొని హ్యాండ్స్ని ముందుకు స్ట్రెచ్ చేసి శశాంకాసన స్ట్రెచ్. ఈ ఇప్పుడు చూపించబోయే శశాంకాసన స్ట్రెచెస్ బాగా వెయిట్ ఉన్న వాళ్ళకి తొందరగా రిజల్ట్ ఇచ్చే స్ట్రెచెస్ అన్నమాట. స్లోగా రైట్ లెగ్ని టూ హ్యాండ్స్ మధ్యలోకి తీసుకురావాలి. ఇలా one two three four ఫైవ్ మెయింటైన్ చేద్దాం. ఇలా మూమెంట్ కూడా each side each leg ten times practice చేయాలి. ఇప్పుడు నేను మీకు మొత్తం కలిపి ఫైవ్ టైమ్స్ చూపించాను. ఇలా టెన్ టైమ్స్ ప్రాక్టీస్ చేసి మినిమం ఫిఫ్టీన్ సెకండ్స్ నుంచి ట్వంటీ సెకండ్స్ ఇలానే మెయింటైన్ చేయాలి. రిలీజ్ చేసుకుందాం. Then left fifteen to twenty seconds ఎంత చక్కగా డీప్ బ్రీతింగ్ తీసుకుంటూ మెయింటైన్ చేయగలిగితే మనకు కంప్లీట్ స్ట్రెచ్ అనేది తెలుస్తుంది. వెయిట్ లాస్లో ఇవి the best practice. Release చేసుకుందాం. తర్వాత లెగ్ని అవుట్ సైడ్కి ఇలా పుష్ చేసి రిలీజ్ చేయాలి. ఈచ్ సైడు ఒక టెన్ టైమ్స్ మూమెంట్ అనేది ప్రాక్టీస్ చేసిన తర్వాత మెయింటెనెన్స్. డీప్ బ్రీతింగ్ తీసుకుంటూ లుక్ అప్. చూడండి, బాడీ మొత్తం స్ట్రెచ్ తెలుస్తూ ఉంటుంది. Hip joints, thighs, abdomen, shoulders చక్కగా స్ట్రెచ్ తెలుస్తూ ఉంటుంది. Release, left, stretch, deep breathing, breathe out, maintain, relax. Next అలానే బోర్లా పడుకోవాలి. హ్యాండ్స్ని ఇంటర్లాక్ చేసుకొని చెస్ట్ ముందు ఉంచుకొని Inhale up, exhale down, inhale up, exhale down. ఇప్పుడు లెగ్స్ ఫోల్డ్ చేసుకుని పైకి Inhale up, exhale down, inhale up maintain చేద్దాం. Exhale down. Release చేసేసుకొని మెల్లగా సర్పాసన, తర్వాత ఇలా పర్వతాసన. ఇన్హేల్, ఎక్సేల్. ఈ మూమెంట్ని కూడా టెన్ టైమ్స్ ప్రాక్టీస్ చేయాలి. Inhale up, exhale down. తర్వాత నీస్ డౌన్ చేసుకుని రిలాక్సింగ్గా అగైన్ హ్యాండ్స్ బ్యాక్ తీసుకుని శశాంకాసనలో పొట్ట మీద ప్రెషర్ గమనిస్తూ రిలాక్స్ అవ్వాలి. మెల్లగా సెట్టింగ్కి వచ్చేద్దాం. చూసారు కదా ఎంత మంచి సీక్వెన్స్. ఈ సీక్వెన్స్ అంతా కూడా ఎక్కువ సార్లు ప్రాక్టీస్ చేసుకోవాలి. నేను చూపించాను త్రీ టు ఫోర్ టైమ్స్. మీరు మినిమము ఈచ్ లెగ్కి each side minimum ten times నుంచి ఫిఫ్టీన్ టైమ్స్ ప్రాక్టీస్ చేశారంటే బాడీ అప్పటికే ఇలా పిండి వదిలేసినంత స్ట్రెచ్ వస్తుంది, స్వెట్ కూడా బాగా వస్తుంది. దీంతో పాటుగా అపాన ముద్ర చూడండి. గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఉన్నా, ఇలా వెయిట్ ఎక్కువగా ఉన్నా, బ్లోటింగ్ సమస్య ఉన్నా, తొందరగా వాటర్ రిటెన్షన్ ఎక్కువైపోయి బాడీ బ్లోటింగ్ వచ్చేస్తుంది కదా, వెయిట్ పెరిగిపోతారు కదా, అలాంటి వాళ్ళకు కూడా ఇది అపాన ముద్ర చాలా చాలా మంచిది. ఈ ప్రాక్టీసెస్ తర్వాత టెన్ మినిట్స్ అపాన ముద్ర ప్రాక్టీస్ చేసుకోండి, రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆరోగ్యంగా ఉండడానికి ప్రతిరోజు యోగా చేసుకోండి, మంచి ఆహార అలవాట్లని అలవాటు చేసుకోండి, నిద్ర చక్కగా ఉండేలాగా చూసుకోండి. ఆరోగ్యం ఉంటే మనం ఏదైనా సాధించగలుగుతాం. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.